హాయ్, హలో, నమస్తే. అందరూ కల్కి సినిమా అయితే బీభత్సంగా చూసేసి ఉంటారు. కల్కి సినిమాలో చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి, ఎవరు ఈ అశ్వత్థాముడు, ఎవరి కర్ణుడు అని. సో నేను కూడా మీకు ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి వచ్చాను అనమాట. ఫస్ట్ మనం అశ్వత్థాముడు గురించి మాట్లాడుకుందాం. అసలు అశ్వత్థాముడు నిజంగానే బ్రతికి ఉన్నాడా? ధర్మరాజు ధర్మం తప్పాడా? మహాభారతంలో ఒక ప్రత్యేకమైన లక్షణాలతో జన్మించిన వాడు అశ్వత్థాముడు. శివుడితో సమానమైన ధైర్య సాహసాలు కలిగిన కొడుకుని పొందాలన్న ఉద్దేశంతో ద్రోణుడు శివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ద్రోణుడిని అనుగ్రహించి అతనికి పుత్ర సంతాన భాగ్యాన్ని కలిగిస్తాడు. ఈ క్రమంలో ద్రోణాచార్య కృప దంపతులకు అశ్వత్థామ జన్మిస్తాడు. శిశువు పుట్టినప్పుడు ఏడ్చిన ఏడుపు గుర్రం అరుపులా వినిపించడంతో ఆ శిశువుకి ఆ దంపతులు అశ్వత్థామ అని పేరు పెడతారు. అలాగే అశ్వత్థామ పుడుతూనే నుదుటిపై మణితో పుడతాడు. ఆ మణి నుదుటిపై ఉన్నంత వరకు ఏ ఆయుధం వల్ల కానీ, దేవతల వల్ల కానీ, నాగుల వల్ల కానీ అశ్వత్థామకి ఎలాంటి భయం ఉండదు. ఆకలి దప్పికలు ఉండవు. అలాంటి అశ్వత్థామ ఇప్పటికీ జీవించే ఉన్నాడంటారు. నిజంగా ఇది నిజమేనా? ఇందులో ఏదైనా ఫాల్స్ న్యూస్ ఉందా అని అందరికీ ఆశ్చర్యం కలగక మానదు. మన భారతాన్ని శ్రీకృష్ణ భగవాన్ని నమ్ముతున్నాం కాబట్టి అశ్వత్థామ ఇంకా జీవించి ఉన్నాడనే నమ్మకం తప్పదంటున్నారు ఆధ్యాత్మికవేత్తలు. అసలు అశ్వత్థామ ఎప్పుడు చనిపోయాడు? ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు అనేదానికి కారణం ఏంటి? ఇంతకీ ఆయన్ని ఎవరు శపించారు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలతో మీరు కంగారు పడుతున్నారు కదా. టెన్షన్ పడకండి మావా, నేనున్నాగా, అక్కడికే వస్తున్నా. ప్రతి దానికి మీకు సమాధానం దొరుకుతుంది. మహాభారత యుద్ధం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు శక్తిని ఆపడానికి కృష్ణుడు ధర్మరాజుతో అబద్ధం చెప్పిస్తాడు. ధర్మరాజు ఏమిటి, అబద్ధం చెప్పడం ఏమిటి అని అనుకుంటున్నారా? ధర్మాన్ని రక్షించడానికి అప్పుడప్పుడు ఇలాంటి అధర్మమైన పనులు చేయక తప్పదంటున్నాయి మన పురాణాలు. ఆ క్రమంలో యుద్ధం జరుగుతున్నప్పుడు అశ్వత్థామ అతహ అని ధర్మరాజుతో గట్టిగా చెప్పించిన కృష్ణుడు తర్వాత కుంజరహ అని పలికే సమయంలో బేరీలు మోగిస్తాడు. అసలు ఇలా చేయడానికి కారణమేమిటో, ద్రోణుడు శక్తిని నిర్వీర్యం చేయడానికి తన కొడుకైన అశ్వత్థామ మరణించాడని తెలిస్తే ద్రోణుడు చలించిపోయి శక్తిని కోల్పోతాడని శ్రీకృష్ణుడికి తెలుసు. అందుకే ఎప్పుడూ అబద్ధం చెప్పని ధర్మరాజుతో ఆ మాట పలికిస్తాడు. ధర్మరాజు ఎలాంటి పరిస్థితుల్లోనూ అబద్ధం చెప్పడు కనుక ధర్మరాజు చెప్తే ద్రోణుడికి గురి కుదురుతుందని శ్రీకృష్ణుడి ఆలోచన. ఇలా శ్రీకృష్ణుడి ఆలోచనకు అనుగుణంగానే ధర్మరాజు అశ్వత్థామ అతహ అని పలికినప్పుడు తన కుమారుడు చనిపోయాడని ద్రోణుడు తలిచి అప్పటికప్పుడు అస్త్ర సన్యాసం చేస్తాడు. నిజానికి శ్రీకృష్ణ భగవానుడికి కావాల్సింది అదే. ద్రోణుడు అస్త్ర సన్యాసం చేస్తే మిగతా వారిని సులువుగా పాండవులు ఓడిస్తారు. అందుకే ధర్మరాజుతో అలా చేయిస్తాడు. ఇంతకీ అశ్వత్థామ యుద్ధంలో నిజంగా చనిపోయాడా అంటే అది లేదు. అక్కడ చనిపోయింది అశ్వత్థామ అనే ఓ ఏనుగు. ఇక్కడ కూడా మీకు నెపోటిజం ఉందన్నట్టు అనిపించట్లేదు.
కానీ ధర్మాన్ని కాపాడాల్సినప్పుడల్లా భగవంతుడు ఎన్నో మాయలు చేస్తూ ఉంటాడు. ఇలా ఎప్పుడైతే ద్రోణుడు అస్త్ర సన్యాసం చేస్తాడో అదే అదనుగా దృష్టద్యుమ్నుడు పాండవుల గురువైన ద్రోణాచార్యుణ్ణి మట్టుబెడతాడు. అయితే తండ్రి మరణ వార్త తెలిసిన అశ్వత్థాముడు పాండవులను ఎలాగైనా చంపేయాలన్న కసితో ఊగిపోతాడు. దుర్యోధనుడి అనుమతితో పాండవులను చంపేందుకు రంగంలోకి దిగి దొరికిన వారిని దొరికినట్టుగా మట్టుబెడతాడు. అలాగే యుద్ధనీతికి విరుద్ధంగా అర్ధరాత్రి సమయంలో పాండవులు నిద్రిస్తుండగా దాడికి పాల్పడతాడు. ఈ విషయాన్ని పసిగట్టిన కృష్ణుడు పాండవులను అక్కడి నుంచి తప్పిస్తాడు. కానీ అశ్వత్థాముడి దాడిలో పాండవుల కుమారులు సహా వారి సైన్యమంతా తుడిచిపెట్టుకుపోతుంది. ఇలా తండ్రిని చంపాడన్న కోపంతో అశ్వత్థాముడు ఎగబడితే తన కొడుకులను చంపాడని చెప్పి అర్జునుడు కూడా రెచ్చిపోతాడు. ఇలా ఒకరికొకరు ఘోరాతి యుద్ధమే చేసుకుంటారు. ఈ ఇరువురి యుద్ధంలో అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తే దానికి బదులుగా అర్జునుడు పాశుపస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ ఇద్దరు మహాయోధులతో లోకం మొత్తం నాశనం అవుతుందని భయపడిన మహర్షులు వాటిని వెనక్కి తీసుకోవాలని ప్రార్థిస్తారు. దాంతో అర్జునుడు తన పాశుపస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థాముడు మాత్రం ఒకేసారి ప్రయోగించ వీలున్న బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకోలేక అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంలోకి పెరుగుతున్న పరీక్షితుడిపైకి మళ్లిస్తాడు. బ్రహ్మాస్త్రం దెబ్బకి పరీక్షితుడు తీవ్రంగా గాయపడి అతడిని కృష్ణుడు రక్షిస్తాడు. ఇలాంటి సమయంలో గర్భంలోని పిల్లవాడిని సైతం వదలని అశ్వత్థాముని కుష్టి వ్యాధితో మూడు వేల సంవత్సరాల పాటు ఒంటరిగా బతకమని శ్రీకృష్ణుడు శపిస్తాడు. అంతేకాదు, అతని నుదుటి మీదున్న మణిని కూడా తొలగిస్తాడు. కృష్ణుడు శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మణిని గాయాలతో అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని ఉత్తరాదిన చాలా బలంగా నమ్ముతారు. మధ్యప్రదేశ్కు చెందిన ఓ డాక్టర్కు ఆయన కనిపించాడంటారు. హిమాలయ పర్వత సానువుల్లో గిరిజనులతో కలిసి అతడు జీవిస్తున్నాడని మరో కథ ప్రచారంలో ఉంది. ఆ కారణంగానే ఉత్తరాదిన అనేక ప్రాంతాలలో అశ్వత్థాముని ఆలయాలు కనిపిస్తాయి. అందువల్లే అశ్వత్థాముడు సప్త చిరంజీవుల్లో ఒక్కడిగా చెప్పుకుంటారు. ఇదండి అశ్వత్థాముడి గురించి అసలు మ్యాటర్. కల్కి సినిమా ఎంజాయ్ చేసినట్టే నా వీడియోని కూడా ఎంజాయ్ చేస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయమావా. Thank you, bye.